ఏ జరిగే.
అయ్యి బాయ్, అయ్యి బాయ్, అయ్యి బాయ్.
అన్న, కొద్దిగా జరుగురే మాకు. అన్నా, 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 బాలగౌడ అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! రామన్న గారి నాయకత్వం! రామన్న గారి నాయకత్వం! రేవంత్ గారి నాయకత్వం! రేవంత్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ప్రజాపాలన ప్రభుత్వం! ప్రజాపాలన ప్రభుత్వం! ప్రజాపాలన ప్రభుత్వం! ప్రజాపాలన ప్రభుత్వం! ప్రజాపాలన ప్రభుత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! నాయకత్వం!
జై దామన్న! దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! దామోదర్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! ఒక 2 నిమిషాలు.
అన్న, అన్న, ఒక్క నిమిషం ఆగండి. ఓకే అన్న. Okay, okay, okay. Okay అన్న.
2014 తర్వాత ఏర్పడ్డ తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యేలందరూ కూడా స్థానికంగా అందుబాటులో ఉండాలి అని ఎమ్మెల్యేలకు నివాస గృహాలు కట్టించి ప్రతి నివాస గృహం కూడా 1 కోటి రూపాయలు తక్కువ లేకుండా ఖర్చుతోటి కట్టేయడం జరిగింది. అది మంచి పరిణామమే. ఎందుకంటే నియోజక హెడ్ క్వార్టర్లో ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఒక నిర్ణయంతో కట్టేయడం జరిగింది. దాని తర్వాత 10 సంవత్సరాల పరిపాలన తర్వాత ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు 10 సంవత్సరాలు మంత్రిగా ఉండి దాని తర్వాత మూడోసారి కూడా మన ఎన్నిక కాబడి మూడోసారి ఆయన ఎమ్మెల్యే అయిండు. మూడోసారి తెలంగాణ జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది, 21 మాసం 20 మాసాలు అవుతుంది. కానీ ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు సోయి లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి బొమ్మ కానీ ఫోటో కానీ, గౌరవ జిల్లా మంత్రి గారి ఫోటో, ఉత్తమ్ కుమార్ గారి ఫోటో కానీ, రేవంత్ రెడ్డి గారి ఫోటోలు చిత్రపటాలు పెట్టుకోకపోవడం, ఇక్కడ ప్రజా దర్బార్ నిర్వహించడం అనేది అది కరెక్ట్ కాదు అనేది తెలియపరుస్తా ఉన్నాం. ఇది ప్రజల సొత్తు, ప్రజల ఆస్తి, ఇది ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి. ఇది దీన్ని ఆయన సొంతానికి వాడుకోవడానికి వీల్లేదు. అయినా గత ఎన్నికల్లో అధికారంలో ఉండి ఈ ఇల్లు ఖాళీ చేయకుండానే ప్రభుత్వంలో ఉండి కూడా ఎలక్షన్లు కూడా ఆయన జరిపించడం జరిగింది. అంత చిత్తశుద్ధి లేదు. అలాంటి పనులు చేసిన అతను కనీసం ఇప్పటికైనా చూస్తా ఉన్నాం, 2 సంవత్సరాల కాలంలో కూడా మా ముఖ్యమంత్రి గారి ఫోటో, మా మంత్రి గారి ఫోటో ఎక్కడా లేదు. కాబట్టి ఆయనకు తెలియపరచాలి. ఆయన చేసిన తప్పిదం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఈ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ గారిని గౌరవించడం నేర్చుకోవాలి. చదువుకున్నవాడు సంస్కారం ఉందనుకున్నాం కానీ 20 మాసాలుగా చూస్తూ ఉన్నాం. ఈయన ఆ సంస్కారం కుసంస్కారిగా ఉన్నాడు తప్ప సంస్కారవంతుడిగా లేడు. కాబట్టి ఈ ఫోటోలు ఆయన పెట్టలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున దామోడి గారి నాయకత్వంలో, దామోడి గారి ఆజ్ఞ మేరకు ఈరోజు ఈ చిత్రపటాలు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పటికైనా కనువిప్పు కావాలి. ఏదైతే ఈ 20 మాసాల్లో ఈ సూర్యాపేట నియోజకవర్గంలో జగదీశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ ఎన్ని లెటర్లు ఇచ్చినా కూడా, ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చినా కూడా, అన్ని చెక్కులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష ఎమ్మెల్యే అయినా కూడా ఎవరికి ఎంత రాస్తాడో అందరికి కూడా ఆయన కూడా ఎక్కడ కించపరచకుండా ఆ విధంగా ఆయనకు చెక్కులు ఇవ్వడం జరిగింది జగదీశ్వర్ రెడ్డి గారికి. ఆయన నియోజకవర్గంలో ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది.
చెక్కు వరకు కట్ చేసి సందేశాన్ని పక్క పెట్టి చెక్కులు ఇస్తున్నా ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు. ముఖ్యమంత్రి గారి సందేశం, ఏ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది ఆ చెక్కుకు. ఎవరైతే ఆపదలో ఉన్న వారికి ఈ చెక్కులు ఇస్తారో ఆర్థిక సాయం, ఆ సాయం గురించి ముఖ్యమంత్రి గారు రెండు మాటలు చెప్తాడు. ఆ మాటలు ఉన్న చెక్కులు కాగితాలను చింపేసి ఆ చెక్కుల వరకు ఇచ్చి ఈయన జబ్బలు దాచుకుంటూ నేను తెచ్చిస్తున్నా ఇటుకని. ఆయన కంటే ఎక్కువ మనం పార్టీలో మనం ఆయన కంటే ఎక్కువ ఇస్తా ఉన్నాం. ఇది ఒకసారి ఆయనకు కనువిప్పు కలగాలి. ఇలాంటి కార్యక్రమాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరైనా ఎమ్మెల్యే ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా వీళ్ళను ఖచ్చితంగా మనం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ మన ముఖ్యమంత్రి కానీ ఆ జిల్లాకు సంబంధించిన మంత్రుల ఫోటోలు తప్పకుండా మనం పెట్టేయాలని చెప్పి మనమే పెట్టాలి, ఇది మన ఆస్తి. కాబట్టి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను ఇది పిలుపునిస్తా ఉన్నాను. జై రేవంత్ అన్న, జై ఉత్తమ్ అన్న, జై దామన్న, జై సర్వోత్తమ్ రెడ్డి గారు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్, జై
రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్ నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!